రీసెంట్గా జరిగిన వేవ్స్2025 సమ్మిట్ ఎంతో ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ఈ సమ్మిట్కు టాలీవుడ్, బాలీవుడ్ నుంచి పలువురు సినీ సెలబ్రిటీలు హాజరవగా, అందులో ప్రముఖ డైరెక్టర్ శేఖర్ కపూర్ కూడా ఉన్నారు. ఈ హై ఎనర్జీ సమ్మిట్లో శేఖర్ కపూర్ చేసిన సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్ లాంటి బాలీవుడ్ లెజెండ్స్ ను ఏఐ జనరేటెడ్ సూపర్ స్టార్లుగా మార్చడానికి తాను రెడీగా ఉన్నానని శేఖర్ కపూర్ అన్నారు. యాక్టర్లు యాక్టర్లలానే ఉంటారని, కానీ ఏఐ నెక్స్ట్ జనరేషన్ స్టార్లను రెడీ చేస్తుందని ఆయన తెలిపారు. దానికోసం తనకు అమితాబ్ బచ్చన్ అవసరం లేదని, తనే సొంత క్యారెక్టర్ను సృష్టిస్తానని ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. తనకు షారుఖ్ ఖాన్ కూడా అవసరం లేదని, తన సొంత స్టార్ను తానే సృష్టించుకుంటానని, దానికి కాపీ రైట్ కూడా తన వద్ద ఉంటుందని శేఖర్ కపూర్ అన్నారు. ఏఐ కేవలం మానవ ప్రదర్శనలను ప్రతిబింబించదని, అది వాటిని అధిగమిస్తుందని కపూర్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించగా, ఆయన చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి.